మంచి సినిమా తీసినా ప్రేక్షకులే రావడం లేదన్న యువ దర్శకుడు మోహన్ శ్రీవత్స. వినాయక చవితి వాతావరణంలో విడుదలైన త్రిబాణధారి బార్బరిక్ మూవీ భావోద్వేగంతో సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసిన దర్శకుడు మోహన్. వినాయక చవితి సందర్భంగా విడుదలైన చిత్రాలలో త్రిబాణధారి బార్బరిక్కు ఎదురైన నిరాశ యువ దర్శకుడు మోహన్ శ్రీవత్సను తీవ్ర మనోవేదనకు గురిచేసింది. సినిమా పట్ల ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చినప్పటికీ థియేటర్లలో ప్రేక్షకులు సినిమా చూసేందుకు రాకపోవడం ఆయనను కలిచివేసింది. ఈ నేపథ్యంలో ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన భావోద్వేగ వీడియో వైరల్ గా మారింది. ఎంతో కష్టపడి మంచి సినిమా తీసినప్పటికీ థియేటర్లలో ప్రేక్షకులు రావడం లేదు. శనివారం నా భార్యతో కలిసి సినిమాకు వెళ్లాను. కానీ లోపల కేవలం పది మంది మాత్రమే ఉన్నారు. మనసు ఎంతో బాధపడింది. అరగంటలోనే థియేటర్ వదిలి బయటకు వచ్చాం. భార్య భయపడి నన్ను ఒంటరిగా పంపకుండా తోడుగా వచ్చింది అని మోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. మలయాళం సినిమాలు వస్తే మంచి కంటెంట్ కి ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. మన సినిమాలకు ఎందుకు ఆదరణ లేదో అర్థం కావటం లేదు. ఇకపై మలయాళంలో సినిమాలు తీసి అక్కడే విజయం సాధిస్తాను. సినిమా నచ్చకపోతే చెప్పుతో కొట్టుకుంటానన్నాను కదా, అందుకే నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను అంటూ ఆయన భావోద్వేగంగా వీడియో పోస్ట్ చేశారు. సత్యరాజ్, ఉదయభాను ప్రధాన పాత్రలో నటించిన త్రిబాణధారి బార్బెరిక్ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ ప్రేక్షకుల నుండి తక్కువ స్పందన రావడంతో దర్శకుడు నిరాశకు గురైనట్లు తెలుస్తోంది. పరిశ్రమలోని విశ్లేషకులు మాత్రం దీనికి గల కారణాన్ని స్పష్టంగా చెబుతున్నారు. స్టార్ హీరోలు లేకపోతే థియేటర్లకు రావడం లేదని, చిన్న సినిమాలంటే ఓటీటీలో చూసుకోవచ్చనే ధోరణిలో ప్రేక్షకులు ఉంటున్నారని వారు అభిప్రాయపడుతున్నారు.
హలో అండి, నేను ఇప్పుడే బార్బరిక్ సినిమాకి వెళ్ళాను. థియేటర్లో పది మంది ఉన్నారు. పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా సినిమా ఎలా ఉందని. సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టరా మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు, పదిహేను మంది థియేటర్లో ఉన్నారు, ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత రెండున్నరేళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను రెండున్నరేళ్ళు. మీకు ఒకటి చెప్పాలి, నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది, థియేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది, నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను.
నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించింది, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్య. అంటే రెండున్నర ఏళ్ళ కష్టం తనకు తెలుసు, తనకు తెలుసు. మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అంటే కూడా జనాలు రాలేదు భయ్య. నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏ ఏంటి అర్థం? ఒక పని చేస్తా భయ్య నేను, ఇలా కాదు, నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయ్య నేను. ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాను భయ్య. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్య, అర్థమైపోయింది నాకు. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్య. మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగాలేదో బాగాలేదు బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను, నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను, నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను. చాలు భయ్యా, చాలు, ఉంటా, బాయ్.